Hi hello thinkers thought YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు దేశాలు సమాచారము అనేటువంటి అంశాలపైన గత డిఎస్సిలో వచ్చినటువంటి ప్రశ్నలు ఏంటి? మాలే భాషను ఈ దేశ ప్రజలు ఎక్కువగా మాట్లాడతారు? ఇండోనేషియా. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రకటించిన పంచశీల్ ఈ రెండు దేశాలకు సంబంధించింది? చైనా, భారత్. ప్రభుత్వ ఉద్యోగులను రాత పరీక్ష ద్వారా మొదటిసారిగా ఎంపిక చేసిన దేశం ఏది? చైనా. మన జనవరి రెండు పదిహేడు వందల అరవైలో జరిగిన వండివాషి యుద్ధంలో ఓడిపోయిన దేశం ఏది? ఫ్రాన్స్. ఇంటర్పోల్ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఫ్రాన్స్లో ఉంది. ప్రపంచంలో అతిపెద్ద నగరం ఏది? టోక్యో. సూర్యకిరణాల శక్తిని పాక్షికంగా ఉపయోగించుకొని నడిచే మొట్టమొదటి ఓడ అయిన గ్రీన్ ఫిష్ జలప్రవేశం చేసిన ప్రదేశం ఏది? జపాన్లోని కబ్. ఫ్లీట్ స్ట్రీట్ ఈ నగరం నందు కలదు? లండన్లో. గ్రేట్ బ్రిటన్ రాజధాని ఏది? లండన్. భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య రాడ్ క్లిఫ్ రేఖను ఏ న ఏ సంవత్సరంలో నిర్మించారు? పంతొమ్మిది వందల నలభై ఏడు. రెండు వేల ఎనిమిదిలో మిస్ యూనివర్స్గా ఎంపిక చేయబడిన డయానా మెండోజా ఈ దేశస్తురాలు? వెనిజులా. కెనడా యొక్క రాజధాని నగరం ఏది? ఒట్టావా. తీరరేఖం గల దేశం ఏది? కెనడా. సంబంధించి ప్లే గ్రౌండ్ ఆఫ్ యూరోప్గా పిలువబడే పిలువబడే దేశం స్విట్జర్లాండ్. యూరోప్ ఆట స్థలం అని ఏ దేశానికి పేరు? స్విట్జర్లాండ్. ఎటర్నల్ సిటీగా పిలువబడే నగరం ఏది? రోమ్. ఇటలీ దేశపు ప్రామాణిక ద్రవ్యం ఏంటి? లీరా. ప్రస్తుతం ఇది ఇటలీ యూరో, ఇటలీ కరెన్సీ ప్రస్తుతం యూరో, కానీ రెండు వేల నాలుగులో ఈ ప్రశ్న అడిగాడు, అప్పుడు మాత్రం లీరా. ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం లేని దేశం ఏది? Vatican City. Denmark రాజధాని ఏది? కోపెన్హర్గ్. డెన్మార్క్ వాస్తవ్యులను ఇలా పిలుస్తారు? డెన్ అని పిలుస్తారు. ఫోలోకేటింగ్ అనేటువంటి పేరుతో పార్లమెంటు గల దేశం ఏది? అంతర్జాతీయ న్యాయస్థానం ఎక్కడ ఉంది? ఇది ఐక్యరాజ్య సమితిలోకి వస్తుంది, the Hague. కృత్రిమ గుండెను కనుగొనిన విలియం కోల్స్ ఈ దేశ శాస్త్రజ్ఞుడు? నెదర్లాండ్స్. నెదర్లాండ్ దేశపు రాజధాని ఏది? ఆమ్స్టర్డామ్. మా నూతన నామం ఏది? మయన్మార్. ఈ దేశంలో పౌరులను కివీస్ అంటారు? న్యూజిలాండ్. మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఎనిమిదిన ప్రజాస్వామ్యంగా ఉద్భవించిన దేశం ఏది? భూటాన్. గౌతమ బుద్ధుడు పుట్టిన దేశం? నేపాల్. ప్రపంచంలో గల ఏకైక హిందూ రాజ్యం ఏది? నేపాల్.
జూలై పద్నాలుగు రెండు వేల ఎనిమిది U N I D O United National Industrial Development Organisation విడుదల చేసిన రిపోర్ట్ ప్రకారం పారిశ్రామిక అభివృద్ధిలో ఈ దేశం ప్రథమ స్థానంలో నిలిచింది? సింగపూర్. ఫిలిప్పైన్లో చలామణి అయ్యే నాణెం ఏది? పెసో. బంగ్లాదేశ్ యొక్క కరెన్సీ ఏది? టాకా. బంగ్లాదేశ్ యొక్క రాజధాని ఢాకా. బంగ్లాదేశ్ యొక్క currency taka. The land of midnight sun, అర్ధరాత్రి సూర్యుడు ఉదయించే దేశమని దేనికి పేరు? నార్వే. ఆస్ట్రేలియా రాజధాని ఏది? కాన్బెర్రా. సజీవ శిలాజల ప్రాంతమని పేరుగల ఖండం ఏది? ఆస్ట్రేలియా. బిల్డ్ అనే వార్తాపత్రికను ప్రచురిస్తున్న దేశం? ఆస్ట్రేలియా. దక్షిణాఫ్రికాలోని కింబర్లీ దీనికి ప్రసిద్ధి? వజ్రాలకి. పూర్వకాలపు పర్షియా దేశ నేటి పేరుతో పిలుస్తున్నారు? ఇరాన్. థాయిలాండ్ దేశపు రాజధాని ఏది? Bangkok. North Atlantic Treaty Organization NATO యొక్క ప్రధాన కార్యస్థానం ఏది? బ్రసెల్స్. ఫిబ్రవరి నాలుగు రెండు వేల మూడున యూరప్కు చెందిన ఈ దేశాన్ని సెర్బియా మరియు మాంటినిగ్రో అని యూనియన్గా పునఃస్థాపిస్తూ ఆ దేశ పార్లమెంట్ ఆమోదించింది. యుగోస్లేవియాని. యుగోస్లేవియా రాజధాని ఏది? బెల్గ్రేడ్. హెర్మిట్ కింగ్డమ్ అని దీన్ని పిలుస్తారు? కొరియా. ఈ క్రింది వానిలో ఆగస్టు పదిహేను స్వాతంత్రం పొందిన దేశం అనమాట రిపబ్లిక్ ఆఫ్ కొరియా. ఉగాండా దేశపు రాజధాని ఏది? కంపాలా. భారత్తో వ్యాపార సంబంధాలు పెట్టుకున్న మొదటి దేశం? పోర్చుగల్. హెల్సింకి ఏ దేశపు రాజధాని? ఫిన్లాండ్. ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్లో వాడే ఇంధనాన్ని రీప్రాసెస్ చేయడంలో ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా విజయం సాధించిన శాస్త్రజ్ఞులు ఈ దేశానికి చెందినవారు? భారత్. జీరోను కనుగొన్న వారు ఎవరు? ఇండియన్స్. ఈ క్రింది వానిలో అత్యధిక భాషలు మాట్లాడగల దేశం? ఇండియా. ఇవన్నీ కూడా దేశాలు, వాటి ప్రాధాన్యతలు, దేశ సమాచారాలకు సంబంధించిన ప్రశ్నలు.